హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఇంటి దగ్గర ఒకరోజు చాలా పెద్ద వర్షం పడింది. మరి అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. పెద్ద పెద్ద ఉరుములు, మెరుపులు, గర్జనలతో పెద్ద వర్షం పడింది ఫ్రెండ్స్ మా ఇంటి దగ్గర. నాకైతే దగ్గర నుండి చూస్తూ భయం వేసింది. పెద్ద గాలి, చాలా పెద్ద గాలి వాన అనమాట అది. అమ్మో, ఎంత భయం వేసిందంటే ఇంకా వరదంతా మా ఇంట్లోనే వచ్చేసి చూడండి ఎలా ఉందో అసలు. వర్షం కురుస్తూ ఆ రోజంతా నాకు అలాగ తలుపులు వేసుకొని భయంగా అలా ఉన్నాను ఇంట్లోనే. ఇంకా బయటకు వచ్చి ఒకసారి ఎలా ఉంటుందో చూద్దాం అని చూస్తే ఇలా వర్షం పడుతుంది. ఇంకా వీడియో తీయాలని అనిపించి తీస్తున్నాను. ఇంకా మీరు కూడా చూడాలి ఎంత పెద్ద వర్షం పడింది అని. అసలు మెరుపులు, ఉరుములు ఆ రోజంతా చాలా పెద్ద వర్షం పడింది. ఇంటి నిండా నీరు, మామూలుగా పడలేదండి వర్షం ఆ రోజు. చూడండి ఎంత గాలేస్తుందో. ఇంటి దగ్గర ఆరేసుకున్న బట్టలు ఎగిరిపోయి మామూలుగా లేదు అసలు, తడిచిపోయి దారుణంగా ఘోరమైన పెద్ద వర్షం అసలు అది. ఇది మా ఇంటి పక్కన, అలాగే ఇంటి వెనకతల కూడా ఆ ప్లేస్ అంతా దారుణంగా చెరువులా అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ అలా చూసేసరికి నేనైతే ఇంత పెద్ద వర్షం ఎప్పుడు చూడలేదు. ఇల్లు అంతా వరద అయిపోయింది ఆ రోజంతా నాకు తుడుచుకునేసరికి అయిపోయింది. చూడండి ఎంత పెద్ద గాలి వాన, ఆ గాలి వల్లే మొత్తం వరదంతా ఇంట్లోకి వచ్చేసింది. చూడండి ఎంత పెద్ద గాలి వేస్తుందో. ఆ రోజంతా కూడా కుండపోతగా వర్షం కురిసింది, మామూలుగా కాదు. చుట్టుపక్కల ఉండే ఖాళీ ప్లేసెస్ అన్నీ కూడా వాటర్తో నిండిపోయాయి.
ఇది ఇంటి వెనక ఉండే ప్లేస్ ఇది. నేను చెప్తూ ఉంటాను కదండి, ఆవులు గేదెలు ఉంటాయని, నేను అక్కడికి వెళ్తూ ఉంటానని ఒక వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. ఆ ప్లేస్ అండి ఇది. అక్కడ ఒక గేదె కూడా ఉంది, పాపం అది వర్షంలో తడిసిపోతుంది. చూస్తున్నారు కదా, అంత పెద్ద వర్షం కురిసింది ఆ రోజు. మా ఇంటి ముందర ప్లేస్ అండి ఇది. చూడండి, ఆ గాలికి మొత్తం ఇంటి ముందంతా వాటర్ అయిపోయింది. అలాగే మా ఇంటి లోపల కూడా ఫుల్గా వాటర్ అయిపోయింది.
లోపలికి వచ్చేయ్, లోపలికి వచ్చేయ్.
ఇది ఇంటి లోపలండి, చూడండి అన్నీ తడిసిపోయి చాలా దారుణంగా వరదంతా ఇంట్లోకి వచ్చేసింది. చెప్పాను కదా ఇల్లంతా కడుక్కున్న తర్వాత దానికే నాకు టైం అయిపోయిందని. అంత పెద్ద వర్షం పడింది ఆ రోజు. అన్నీ తడిసిపోయి బట్టలన్నీ కింద పడిపోయి బట్టల తాడు కూడా తెగిపోయింది.
చూపిస్తే ఎదవస్తే లేకపోతే అంటాడు.
ఇదేంటి ల్యాండ్ లోపలికి వచ్చేది.
ఆ రోజు ఆఫీసులు అన్నీ కూడా ఇలాగే వర్షాలతో వరదలతో నిండిపోయాయండి.